చూసుకున్నట్లయితే ఏపీలో దసరా సెలవులకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి జీవో అయితే జారీ చేసిందనమాట. దసరా సెలవులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంస్థలకు హాలిడేస్కి అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఏపీలో దసరా సెలవులపై ఉత్తర్వులు అయితే వచ్చాయి. సో మనకి ఈసారి మనకి సెలవుల పరంగా చూసుకున్నట్లయితే ఏపీలో పాఠశాలలకు దసరా సెలవులను ప్రకటిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. టీచర్ల అభ్యర్థనను పరిగణలోకి తీసుకొని దసరా సెలవుల తేదీలను ఒకరోజు ముందుకైతే మార్చారు. తొలుత అక్టోబర్ 4 నుంచి 13 వరకు కూడా సెలవులు అయితే ఉన్నాయని ప్రకటించారు. ఉపాధ్యాయ సంఘాల నుంచి అభ్యర్థనలు రాగా ఈ సెలవులను అక్టోబర్ 3 నుంచి 13 వరకు కూడా మార్చారనమాట. 14న పాఠశాలలు తిరిగి తెరుచుకోనున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గారు విజయ రామరాజు గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అంటే మనకి మూడో తారీఖు నుంచి 13వ తారీఖు వరకు కూడా సెలవులు అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. ముందు దానికి ఇచ్చిన సెలవుల దానికి ఇప్పుడు దానికి కూడా మార్పు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ముందుగా అయితే 4 నుంచి అనుకున్నారు, కానీ తర్వాత ఉద్యోగుల రిక్వెస్ట్ కారణంగా 3వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు అయితే ఇస్తూ ఉన్నారు. ఇదొక మనకి మార్పు అయితే జరిగింది సెలవులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.